వస్తే ఏమి ఇబ్బంది ఉండదు. ప్రాపర్ అరేంజ్మెంట్స్ జరుగుతాయి. ఎక్కడ కూడా ఇష్యూస్ అనేవి ఉండవు.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
గుర్తుకు ఓటేయాలమ్మా. ఇది వచ్చేసి మా కత్తెర గుర్తుకు ఓటేయాలి. ఇది ఎట్లా మడవాలంటే ఇట్లా మడిచి ఇట్లా చేసి ఇట్లా చేయాలి. ఇట్లా తీసుకొని ఇట్లా వేయాలి. సరే, మళ్ళీ ఇది కాకుండా ఇట్లా ఇట్లా మడిచినట్టయితే ఓటు కాలిపోతుంది, అది అది చెల్లదనమాట, ఒట్టి వేస్ట్ అయిపోతుంది. కాకపోతే ఇట్లా చేసి ఒకటే మడిచి ఇట్లా చేయాలి. ఇట్లా వేస్తేనే చెల్లుతుంది అనమాట. అట్లా చేసి ఓకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
కత్తెర గుర్తుకు ఓటేయాలమ్మా. అది చేసిన అంటే అది చేయాలి. ఇది ఎట్లా మడవాలంటే ఇట్లా మడవాలి. ఇక్కడ ఏను ఇట్లా మడిచి ఇట్లా చేయాలి.
నాకు కొద్దిగా నిలబడి సార్, ఈమె తీసుకో కొద్దిగా.
ఇగో పెద్దమ్మా, ఇగో ఈ కత్తెర గుర్తుకు ఇట్లా ఓటేసి ఇలా చేయాలి. చేసి ఇట్లా మరవాలి, మడిచి ఇట్లా చేసి ఇట్లా బాక్సులు వేయాలి.
దాదా అన్న
సరేనా? ఒకవేళ ఇట్లా మడవకుండా ఇట్లా మడిచినాం అనుకో ఓటు ఖరాబ్ అవుతుంది.
ఓట్ కరా
అది చేసినట్టు అది అవుతుంది అనమాట. సరేనా అమ్మ? ఇది చేసి ఇట్లా చేయాలన్నమాట. ఇట్లా చేసి ఇట్లా చేస్తే ఇట్లా చేయాలి.
పొడులా పోడి కొట్టి ఏంటి?
సరేనా? ఇది అది చేస్తే అది చేయాలి. సరే. నేను పామెన నరసింహులు, విలేజ్ మాది పోతుగల్, పోతుగల్ గ్రామ పంచాయతీ. నేను కత్తెర గుర్తు, నా కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుచున్నాము. ఇంకోటి, గ్రామ సమస్యల మీద నేను వాడవాడ తిరిగి నేను సర్వే చేస్తే నా దృష్టికి వచ్చిన ఏంటంటే డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్ల సమస్య, ఇంకోటి వాటర్ సమస్యలు. ఎందుకంటే వాటర్ సమస్యలు కూడా ఏమైందంటే ఒక్కోసారి భగీరథ లైన్లు ఒక్కోసారి డ్యామేజ్ అయినప్పుడు, లేనప్పుడు ఒక్కోసారి నీళ్ళు వస్తలేవు. నీళ్ళు రాకపోతే దాన్ని ఏం చేయాలి, ఆ సమస్యలు కూడా దృష్టికి వచ్చినాయి. దాని మీద నేను రేపు గెలిచిన తర్వాత నేను చేసేటివి ఏంటంటే ఈ గ్రామ సమస్యల్లో వాటర్ సమస్య మెయిన్గా తీసుకొని ఎక్కడెక్కడైతే వాడవాడలో అయితే ఏమైతే మినీ ట్యాంకులు అది చేసుకొని ఆ బోర్లు వేసి ఆ మోటార్లు ఫిట్ చేసి నల్లలు ఫిట్ చేసి అది చేద్దామంటాను ఒకటి. రెండవది ఏంటంటే సీసీ రోడ్లు ఉన్నాయి. సీసీ రోడ్లు అయితే ప్రతి వాడలో లేవు, ప్రతి వాళ్ళ సీసీ రోడ్లు కూడా చేస్తాం. ఇంకోటి డ్రైనేజ్ సమస్య కూడా చాలా తగులుతున్నాం, రెండో వాడైనా మూడో వాడైనా ప్లస్ నాలుగో వాడైనా, ఐదో వాడైనా, ఆరో వాడైనా, ఏడో వాడైనా, ఎనిమిదో వాడైనా ప్రతి వాడల డ్రైనేజ్ సమస్య ఉంది. అది వెంటనే సమస్య చేస్తాం. ఇంకోటి మనకు విలేజ్ లెవెల్లో చూస్తే కూడా గ్రంథాలయం గ్రంథాలయం కూడా లేదు. ఇంకోటి అది కూడా అది చేస్తాం, అది చేసుకొని. ఇంకోటి మనకు ప్రభుత్వం మాదే ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జి మినిస్టర్ ద్వారా అయినా పెద్ద మనుషుల ద్వారా అయినా ఏమైనా ఇంకా ఫండ్స్ కూడా అది చేసుకొని తీసుకొస్తానని అది చేస్తాను. ఇంకో నా నా గుర్తు ఏంటంటే కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుకు భారీ మెజారిటీతోని గెలిపించి నన్ను గెలిపించాలని కోరుచున్నాను.
కేతావత్ రవీందర్ నాయక్, నేను పోతుగల్ మాజీ సర్పంచ్ని. గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, మేము ఎలాంటిది కూడా అభివృద్ధి ప- పనులకు వెళ్ళినా ఆనాడు మా గవర్నమెంట్ పూర్తిగా సహకరించలేదు. మా మారుమూల ప్రాంతాలైనటువంటి మా తాండలకు ఎలాంటి కూడా సౌకర్యాలు లేవు కాబట్టి ఆనాడు మేము ఏదైతే <clears throat> గ్రామ ప- గ్రామ పంచాయతీ నిధులతోటే చిన్న చిన్నగా సమస్యలు చేసినాం. కానీ ఈ సంవత్సరం మాకు ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న అండదండలతోటి మేము అన్ని కూడా అభివృద్ధి చేసుకోగలుగుతామనే ఆలోచనతోటి సీనియర్ అయినటువంటి మా కాంగ్రెస్ నాయకుడు పామెన నరసింహులు గారికి కత్తెర గుర్తు వచ్చింది. ఆ కత్తెర గుర్తును భారీ మెజార్టీతోటి మా తాండ తరఫున కానీ మా ఊరు తరఫున నుంచి కానీ గెలిపించుకుంటామని చెప్పి మాకు గట్టి ధీమతోటి ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే గ- ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలనే కోటి నలభై లక్షల రూపాయలు మాకు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు కోటి నలభై లక్షల రూపాయలు. ఒకటి ఒకటి ఏంటంటే ఈ చిన్న తాండకి రావడానికి బీటీ రోడ్డు కోటి ఐదు లక్షలతోటి ఆ, మా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారితో దగ్గరికి వెళ్తే ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి, మన అడ్లూరి లక్ష్మణ్ మినిస్టర్ గారి దగ్గరికి పోయి ఇలా కోటి నా- కోటి ఐదు లక్షలతోటి బీటీ రోడ్డు, అదేవిధంగా ఈ చిన్న తాండ ఈ రెండు తాండలకి ఇరవై లక్షల సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. దాంతోపాటు మా పక్కన పెద్ద తాండ ఉంది, ఆ తాండలో కూడా ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్డు శాంక్షన్ అయినాయి. ఈ రెండు సంవత్సరాలు కూడా ఇవి కాక కూడా ఇంకో ఇరవై ఐదు లక్షల వరకు కూడా సీసీ రోడ్లు వేసినాం మేము. గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసినా కానీ మన ఎలాంటి కూడా ఏ సర్పంచ్ అయినా ఏ ఎమ్మెల్యే గారు కూడా మాకు ఇవ్వలేదు. కానీ ఈ రెండు సంవత్సరాలు మాత్రం భారీ నిధులు వస్తున్నాయి. మేము బ్రహ్మాండం గెలిపించుకుంటామంటే మీ సభాముఖాన్ని అందరి తరఫున తెలియజేస్తున్నాం. Thank you. గుర్తుకు ఓటేసి మా గ్రామ పంచాయతీ అంతా కూడా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీనివాస్, పోతుగల్ విలేజ్ మాది. ఈరోజు జరుగుతున్నటువంటి సర్పంచ్ అభ్యర్థి ఎన్నికల బరిలో మేము ఉన్నాము. ఈరోజు మేము సర్పంచ్ కావాలనుకుంటున్నది కార కావాలనుకుంటున్న అని అనుకునే దానికి కారణం ఏమిటంటే, మేము దీని మీద డబ్బు సంపాదించడమో లేకపోతే ఒక హోదా కోసమో ఒక పేరు కోసమో కాదు. మా ఊర్లో మా ఊరు చాలా వెనుకబడి ఉంది. అన్ని గ్రామాలను చూస్తే ఒకే ఒకలాగా ఉన్నాయి, మా మా గ్రామాన్ని చూస్తే ఒకలాగా ఉన్నాయి. కాబట్టి అన్ని గ్రామాల లెక్కల మా గ్రామాన్ని కూడా ఆదర్శంగా తీర్చిదిద్దాలి. ఏది ఏమైనా మనం ఏ- ఏ- కష్టపడి ఎన్ని మన మనం నమ్మి ప్రజలు మన వెన్నంటుండి మనపై నమ్మకాలు ఉంచి మన సర్పంచ్ అభ్యర్థులతోని ఎలాగో ఈ పిల్లలు కంపల్సరీ ఈసారి సర్పంచ్ కనుక పామెన నరసింహులు గారు కనుక అయితే ఆయన వెంబడి ఉన్న వ్యక్తులు కూడా ఊరు పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తులు, మంచి గురించి ఆలోచన చేసే వ్యక్తులు తప్పనిసరిగా ఒక మంచి పనులు చేపిస్తారు వీళ్ళు అని ఒక నమ్మకంతో మా గ్రామ ప్రజలు మంచి స్పందన మాకు ఇస్తుర్రు, మమ్మల్ని నమ్ముతుర్రు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ఒక మాకు తోచిన ఒక మంచి పట్టుదలతోని ఒక మంచి పనులు చేసి భవిష్యత్తులో మళ్ళీ మేము వాళ్ళ దగ్గరికి ఓటాడుకోవడానికి ఒక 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 అవకాశాన్ని తీసుకుంటాము. కాబట్టి దయచేసి మా పోతుగల్ గ్రామ ప్రజలు పామెన నరసింహులు గారి పైన దయదలిచి కత్తెర గుర్తుకు ఓటేసి ఘన విజయంతో గెలిపించగలరని.